Breaking news. Prajabalam party ఆఫీస్లోకి ఆయుధాలతో చొరబడ్డ అగంతకుడు. లోపల ఉన్న సీఎం మరియు ఇతర మంత్రుల పరిస్థితి ఏంటో తెలియరాలేదు.
ఇదేంటో తెలుసా?
గుత్తొంకాయ.
గుత్తు పగులుద్ది. బాంబ్, గుత్తొంకాయ బాంబ్. కదిలేవనుకో నీ గుత్తులు పేలుతాయి. హే హే హే. రేయ్, ఈ బిల్డింగ్ చుట్టూ ఇంతకన్నా పెద్ద పెద్ద బాంబులు పెట్టా. ఎవడైనా తప్పించుకోవాలని చూశాడనుకో ఈ బటన్ నొక్కుతా, ఒక్కొక్కడు పీస్ పీస్ అయిపోతారు.
సార్ పీస్ పీస్ అవుతాం అంటున్నారు, కొబ్బరి పీస్ అవుతామా గడ్డి పీస్ అవుతామా?
అంట్లతో కూడా పీస్ అయిపోతాం. ఈ టైంలో ఈ క్వశ్చన్ అవసరమా?
Sorry sir.
నేను కళ్ళు మూసి తెరిసేలోపు అందరూ నా ముందుండాలి. రేయ్, కాసేపట్లో నా కోసం నా వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చేలోపు ఎవరైతే నన్ను బాగా ఎంటర్టైన్ చేస్తారో వాళ్ళని ప్రాణాలతో వదిలేస్తా.
Hands up, you are under arrest.
Underwear అరెస్టా? ఎవడ్రాయుడు ఎంత టాలెంటెడ్గా ఉన్నాడు?
మన రికమెండేషనే సార్.
కదిలితే కాల్ చేస్తా.
కదిలా? ఏది కాల్సు?
డిషుమ్ డిషుమ్.
ఏటి పేలట్లేదా? అది గవర్నమెంట్ ఇచ్చిన గన్ను. నువ్వు సర్వీస్లో రాకముందే దాని సర్వీస్ అయిపోయి ఉంటుంది. పోయి పక్కెళ్ళాడుకో, లేదంటే నీ గూట్లో కూడా గుత్తొంకాయ బాంబు పెడతా. ఎలా? నీ పేరేంట్రా?
చెప్పను సార్.
పేరు అడిగితే చెప్పనంటావు, చెప్పు.
నా పేరు చెప్పను సార్.
పేరు అడిగితే మళ్ళీ చెప్పనంటావు.
సార్ సార్ సార్, నా పేరు చెప్పను రాజు సార్. అందరూ నన్ను షార్ట్కట్లో చెప్పను చెప్పను అని పిలుస్తుంటారు సార్.
ముందది చెప్పాలరా ఎర్రి పుష్పరాజ్. నీ పేరేంట్రా?
Are Raja sir.
ఆరంటే?
ఇంటి పేరు సార్.
ఇంటి పేరేంటో?
అది ఇప్పుడు వద్దు సార్, బాగోదు.
పర్లేదు కానీ సిగ్గుపడకుని ఇంటి పేరేంటో చెప్పు.
ఆరంటే రసిక సార్.
రసిక రాజా, రసికుడువే, ఆటగాడివే. ఎవడీడు మనకన్నా తేడాగా ఉన్నట్టున్నాడు, వీడితో మనకెందుకులేండి. నువ్వేంటక్కాయ్ చూడటానికి వంటలెక్కలా ఉన్నావు, వంటొచ్చా?
మ్మ్.
ఏం వచ్చేటి?
గ్యాస్ ఆన్ చేయడం వచ్చు.
అబ్బు, మరి ఇంకా?
గ్యాస్ ఆఫ్ చేయడం కూడా వచ్చు.
అబ్బు, మరి వంట?
అంటే మరి పెళ్ళైన కొత్తలో ఒకసారి సేమియా చేశాను. మా అత్త మామ అది తిని స్వర్గస్థులయ్యారు. అప్పటి నుంచి మా ఆయన వంటగదిలోకి వెళ్ళనివ్వడం లేదు.
మరి ఫుడ్ ఎలా?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్విగ్గీ అండి, మధ్యాహ్నం లంచ్ స్విగ్గీ అనండి, నైటు
డిన్నర్ కూడా స్విగ్గీనా?
కాదండి, జొమాటో.
Oh my Zomato tomato potato.
ఏం చేస్తున్నాడు రా వాడు?
గన్ను క్లీన్ చేస్తున్నాడు సార్.
కొబ్బరి నూనెతోనా?
పాపం శనగ నూనె దొరకలేదేమో సార్. సార్ ఫోన్ వస్తుంది సార్, మేడం గారు అనుకుంటా సార్.
తీసురా తీసురా వెళ్ళు.
ఇదిగోండి సార్.
హలో,
నైట్ డిన్నర్లోకి గుత్తంకాయ కూర చేస్తున్నాను, మీరు తింటారుగా?
ఒసే నీ గుత్తంకే తగలయ్యా, ముందు న్యూస్ చూడవే.
రేయ్, ఫోన్ అక్కడ పెట్టు, లేదంటే గుండు గూట్లో దిగుద్ది.
సార్ సార్ పెట్టేస్తాను సార్, పెట్టేస్తున్నానండి, పెట్టేస్తున్నా.
నా పేరు వైద్య అండి.
నేను అడిగానా?
అడుగుతారేమో అని.
అది చెయ్యకు, నేను అడిగిన దానికి చెప్పు. నీది ఏ శాఖ?
వైద్య శాఖ అండి. అదే హెల్త్ మినిస్టర్. Health minister.
ఓ, ఇప్పుడు జ్వరం వచ్చిందనుకో ఏం చేస్తావు?
గట్టిగా దుప్పటి కప్పుకుని పడుకోవాలండి.
ఇటురారా, నేను నిన్ను అడిగాను ఏంట్రా? నీ నువ్వు చెప్పు.
డోలో 650 వేసుకోవాలి.
తలనొప్పి వస్తే?
డోలో 650నే వేసుకోవాలి.
జలుబు చేస్తే?
డోలో 650.
యాక్సిడెంట్ అయితే?
డోలో 650.
ఎయిడ్స్ వస్తే?
డోలో 650.
మరి కరోనా వస్తే? ఆగు, అర్థమైంది. డోలో 650 అంతే కదా. చల్లగా ఉండు తల్లి. నీ పేరేంట్రా?
కుంభకర్ణ అండి.
పేరుకు తగ్గట్టే భలే ఉన్నావురా. ఇంతకీ నీ దేశాక?
పౌర సరఫరాల శాఖ అండి.
అంటే?
ప్రభుత్వం పౌరులకు ఇచ్చే కందిపప్పు మినపప్పు మా ఇంటికి సరఫరా చేసుకుంటా అండి.
ఇంటికి కాదులే, మొత్తం నీ పొట్టలోకి వేసుకుంటున్నట్టున్నావు. అవునరా, 1 కేజీ బియ్యంలో ఎన్ని బియ్యం ఉంటాయి?
మేమిచ్చే బియ్యంలో అయితే అర కేజీ రాళ్ళు, పావు కేజీ మట్టి, కొద్దిగా బియ్యం ఉంటాయండి.
ఆ కొద్ది కూడా మాకెందుకురా, మొత్తం మీరే మడిసి మధ్యలో ఎట్టుకుపోయారా?
తప్పండి, జనాల సొమ్ము తింటే లావైపోతామండి.
ఆ బొక్కలే ఇప్పుడు మాత్రం సన్నగా సన్నీళ్ళు ఎలా ఉన్నా, మరి కరెంట్ షాక్ తగిలిన గాండ్రు కప్పలా ఉన్నా. యాదవ మొహం నువ్వును. నీ పేరేంటో?
పాపండి.
ముద్దు పేరు కాదు, అసలు పేరు చెప్పు.
పీసు సీలండి.
చూడమ్మా పాప పీసుశీల, నువ్వు ఒక జోక్ చెప్పి నవ్వించావనుకో, నిన్ను ప్రాణాలతో వదిలేస్తా.
జోకా అండి? మరేమో చీమ జోక్ చెప్తానండి. పంచదార డబ్బాలో ఉన్న 9 చీమలు పంచదార తింటున్నాయండి. ఒక చీమ తినట్లేదు. ఎందుకంటారు?
బహుశా ఆ చీమ డైటింగ్ చేస్తా అనుకుంటా, ఏమా రైట్?
కాదు, ఎందుకంటే ఆ చీమకు షుగర్ ఉంది.
చీమకి షుగరు. ఇదిగో వైద్యశాఖ, ఇది విన్నావా? చీమకి షుగర్ అంట. నువ్వైతే ఏ వైద్యం చేస్తావు
డోలో 650.
అనుకున్నా. సర్లే కానీ నేను ఒకటి అడుగుతా. ఆకలితో ఉన్న కుక్క దేవుణ్ణి ఒక వరం అడిగిందంట, ఏమి అడిగి ఉంటుందంటావు?
ఇంకేం కోరుకునిద్ది, ఒక ఆడకుక్కను తోడు పంపించమని కోరుకుని ఉండిద్ది.
నువ్వు చెప్పు.
కుక్క ఏం కోరుకుంటుందండి? రోజు తినడానికి చికెన్ ముక్క మటన్ ముక్క కోరుకుంటుంది.
కాదు, దేవుడి దగ్గరికి వెళ్ళిన కుక్క బౌ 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 అని కోరుకుంది, ఎందుకంటే దానికి మాటలు రావు.
సార్ ఫోన్ వస్తుంది సార్, మేడం గారు అనుకుంటా సార్.
పోయి తీసుకొని రా.
హలో,
న్యూస్లో చెప్పేదాన్ని బట్టి చూస్తే మీరు ఇంటికి తిరిగి వచ్చేటట్టు లేరు. నేను రైస్ నా ఒకదానికే వండుకుంటున్నా.
ఏంటే ఇక్కడే పోతానని ఫిక్స్ అయ్యావా?
ఊరుకోండి, అవతల నా గుత్తంకాయ కూర మాడిపోతుంది, ఉంటా.
ఏంట్రా ఇది, గుత్తంకాయ కూర మీద నా శ్రద్ధ, మొగుడు మీద లేదు.
మొత్తానికి మీకేదో గుత్తొంకాయ గండం ఉన్నట్టుంది సార్.
అయిపోయింది సార్, అయిపోయింది అయిపోయింది.
మీ అందరికీ ఒక జనరల్ క్వశ్చన్ అడుగుతా. ఏ ఒక్కడైనా కరెక్ట్ ఆన్సర్ చెప్పాడనుకో మీ అందరినీ వదిలేస్తా. సరే, చికెన్ నూడిల్స్ ఏ చెట్టుకు కాస్తాయి?
వేప చెట్టు.
ములగ చెట్టుకి.
అబ్బో,
పాప్కార్న్ చెట్టు.
చింత చెట్టు.
తులసి చెట్టు.
బొప్పాసికాయ చెట్టు.
పనస చెట్టు.
చా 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 చా, ఒక్కడికి ఆన్సర్ తెలీదు, అందరి మట్టి బుర్రలే. ఇప్పుడు వంకాయలు ఏ చెట్టు కాస్తాయిరా?
వంకాయ చెట్టుకే సార్.
మరి టమాటాలు?
టమాటా చెట్టుకే.
అలాగే నూడిల్స్ కూడా నూడిల్స్ చెట్టుకే కాస్తాయి, అది చెప్పలేరా ఇళ్ళు?
ఎంతైనా మీకున్న తెలివి వాళ్ళకి ఎక్కడుంది సార్?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం బ్రెయిన్ రా! ఒక్కొక్కడు ఒక ఐన్స్టీన్లా ఉన్నాడు. ఈ బ్రెయిన్తో దేశాన్ని పరిపాలిస్తున్నారు మీరు. సూపర్ రా.
సార్, కానీ రెడీ అయిపోయింది, వేసేయమంటారా?
ఏసే ఏసే ఏసే.
హే అగ్ని.
ఆగండి, hands up, you are under arrest.
ఈడెవడరా doctor కోటేసుకుని police dialogue చెప్తున్నాడు?
సార్ మీరు పోలీస్ కాదు, పిచ్చి డాక్టర్. లాస్ట్ ఎంట్రీ అనేసరికి పోలీస్ అనుకున్నా.
ఎవరా మీరు?
I'm doctor Govardhan Lingam, short కట్లో డాక్టర్ గోలీ. వీడు ఆకులు తుకారాం, షార్ట్ కట్లో ఆపేయండి.
సార్ నా పేరు షార్ట్కట్లో సెన్సార్ బోర్డు ఒప్పుకోదు.
Okay okay.
ఏయ్, ఏం కావాలరా మీకు?
వాడిని వదిలేయండి.
వదిలేయాలా? ఇప్పుడు వరకు మమ్మల్ని పిచ్చోళ్ళు చేసి ఆడుకున్నారు, ఎలా వదిలేస్తాం?
వాడు మిమ్మల్ని పిచ్చోని చేయటం ఏంటి సార్, వాడే పెద్ద పిచ్చోడైతే.
పిచ్చోడా?
ఉదయం పిచ్చాసుపత్రి నుంచి పారిపోతే న్యూస్లో చూసి వీడు ఇక్కడ ఉన్నాడంటే తీసుకెళ్ళడానికి వచ్చాం. రే అర్నాల్డు.
హాయ్ గైస్, అందరికీ thank you so much. ఇప్పటిదాకా నన్ను ఎంటర్టైన్ చేసినందుకు. నా కోసం నా మనుషులు వచ్చారు, నా కోసం ప్రధానమంత్రి కేఏ పాల్ గారు వెయిట్ చేస్తున్నారు. ఇది నువ్వు ఉంచుకోరా. భటులారా, యుద్ధానికి సిద్ధంగా ఉండు, మనం వెళ్ళి రష్యాతో యుద్ధం చేద్దాం. ఏ డిషా ఉయ్యాల జంపాల.
సార్ ఇది డమ్మి కన్ సార్.
సార్ ఇది ఒరిజినల్ గుత్తొంకాయ సార్.
సార్
ఏమైంది?
పాప్కార్న్ అయిపోయింది.
ఆ.